హలో అందరికీ నమస్కారం అండి. వచ్చిందండి వయ్యారి, ఎవరో తెలుసు కదా, మొరుసుపల్లి షర్మిల. ఏమమ్మా మొరుసుపల్లి షర్మిల, నీకు ఈ రాష్ట్రంలో ఏం జరిగినా అవసరం లేదు, చంద్రబాబు నాయుడికి మాత్రం ఏదన్నా ప్రాబ్లం వస్తే నేనున్నాను అంటూ వాళ్ళ కొడుకు కూడా రాడు, నువ్వు మాత్రం వచ్చేస్తావు. ఏంటి ఎంత ఇచ్చాడేంటి ప్యాకేజ్ నీకు? మొన్నటిదాకా పవన్ కళ్యాణ్, ఇప్పుడు మొరుసుపల్లి షర్మిల. ఏమమ్మా షర్మిల, ఎంత తీసుకున్నావు చంద్రబాబు నాయుడు దగ్గర ప్యాకేజ్? ఈరోజు కాదంబరి గురించి కూడా మాట్లాడేస్తున్నావు. ఏ కాదంబరి చాలా మంచి అమ్మాయి అని సర్టిఫై చేస్తున్నావు. అంటే మీ గురించి గతంలో ఈ tdp కి సంబంధించిన వాళ్ళు ట్రోల్ చేసినటువంటి మర్చిపోయారా? ఈ tdp వాళ్ళు ఆడవాళ్ళని ఎలా అడ్డం పెట్టుకొని నాటకాలు ఆడతారో మీకన్నా ఎవరికి తెలుసు మొరుసుపల్లి షర్మిల గారు. మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మీ ఇమేజ్ని ప్లస్ జగనన్న ఇమేజ్ని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఇమేజ్ని ఎంత డ్యామేజ్ చేశారో మర్చిపోయారా మొరుసుపల్లి షర్మిల గారు? లేదంటే వాళ్ళు చెప్పిందే నిజమని నమ్మాలనా? ఇవన్నీ ఎలా మర్చిపోయి వాళ్ళతో మీరు వాళ్ళు చెప్పినట్టు నాటకాలు ఆడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మాటకు ముందు రాజశేఖర్ రెడ్డి బిడ్డని అని చెప్పుకునే మొరుసుపల్లి షర్మిల, ఈరోజు నిజంగా మీరు రాజశేఖర్ రెడ్డి బిడ్డే అయి ఉంటే రాజశేఖర్ రెడ్డి గారి మేనరిజానికే కాదు, రాజశేఖర్ రెడ్డి పౌరుషానికి కూడా వారసురాలై ఉండాలి. ఒకవేళ రాజశేఖర్ రెడ్డి గారి పౌరుషానికే వారసురాలై ఉంటే ఈ tdp తో కానీ ఆ కాంగ్రెస్ పార్టీతో కానీ జత కట్టేవాళ్ళు కాదు. ఎందుకు మాటకు ముందు రాజశేఖర్ రెడ్డి బిడ్డ, రాజశేఖర్ బిడ్డ అని చెప్పుకొని రాజశేఖర్ రెడ్డి గారి పరువు తీస్తారు మీరు? దయచేసి రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ అని చెప్పుకోకండి. మీరు మొరుసుపల్లి షర్మిల, మొరుసుపల్లి షర్మిలాగానే ఉండండి. కొంచెమైనా సిగ్గుందా అండి మీకు? ఒక ఆడపుట్టుక పుట్టి 380 మంది ఆడపిల్లల మీద వాళ్ళ పర్సనల్ బాత్రూమ్లలో వీడియోస్ తీసి వాళ్ళకన్నా వాళ్ళకి నిద్ర లేకుండా చేసిన ఈ గవర్నమెంట్ తరపున ఎవరో ముంబైకి సంబంధించిన కాదంబరి విషయంగా మాట్లాడుతున్నారే కానీ ఈ 380 మంది ఆడపిల్లల గురించి మాట్లాడారా మీరు? ఈ రాష్ట్రంలో ఏదన్నా జరిగితే స్పందించిన మీరు ముంబైకి సంబంధించిన కాదంబరి విషయంలో ఏంటికి స్పందిస్తున్నారు? మీరు ఈ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలా లేదనంటే ముంబైకి సంబంధించిన పిసిసి అధ్యక్షురాలా? ఒక్కాలతో పుచ్చుకొని మరీ మాట్లాడుతున్నారు. లేదంటే ysrcpకి సంబంధించిన క్యాండిడేట్స్ ఉన్నారనేసనని ఇంత పర్సనల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా? ఏంటి అసలు మీ ప్రాబ్లం? నాకు అర్థం కాదు. మీ పర్సనల్ ఏదన్నా ఉంటే మీ ఇంట్లో చూసుకోండి, దయచేసి దాన్ని రాజకీయం చేయకండి మొరుసుపల్లి షర్మిల.
జగన్మోహన్ రెడ్డికే కాదు ఆడపిల్ల ఉండేది, మీకు కూడా ఒక ఆడపిల్ల ఉందనేసనని మీరు కూడా ఒక ఆడవారే అనే విషయం మర్చిపోకండి. రాష్ట్రంలో గుడ్లవల్లేరుకు సంబంధించిన 380 మంది ఆడపిల్లల బాధ పట్టలేదు కానీ మీకు ముంబై నుంచి వచ్చిన కాదంబరి అనే ఆవిడికి అన్యాయం జరిగిందని మాత్రం ఒకళ్ళు తప్పుచ్చుకొని వచ్చేసారే సిగ్గు లేకుండా. మీరు పైగా పిసిసి అధ్యక్షురాలంట, సిగ్గుండాలి కొంచెమైనా సరే. Thank you all.